Nandinagar నివాసంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ని మర్యాదపూర్వకంగా కలిశారు బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు rs praveen kumar ఇంకా ఆ పార్టీ ప్రతినిధుల బృందం. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఈ భేటీ ప్రాధాన్యతను సంతరించుకుంది. బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తు ఉండే అవకాశం ఉన్నట్లు ఈ భేటీ ద్వారా తెలుస్తోంది. నాగర్ కర్నూలు నుండి rs praveen kumar పోటీ చేస్తున్న నేపథ్యంలో బీఆర్ఎస్ మద్దతు ప్రకటించే అవకాశం ఉన్నట్లు టాక్ నడుస్తోంది. 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం పాలైన rs praveen kumar social మీడియాలో ఎక్కడా కనిపించకపోయేసరికి ఆయన రాజకీయాల నుంచి తప్పుకుంటున్నారనే వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ వార్తలపై ఆయన ట్విట్టర్ వేదికగా స్పందించారు. తన రాజకీయ ప్రస్థానంపై వస్తున్న ఎలాంటి వదంతులు నమ్మొద్దని హితవు పలికారు. చివరి శ్వాస వరకు సామాజిక న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం దిశ వైపే తన ప్రయాణం కొనసాగుతోందంటూ ట్విట్టర్లో రాసుకొచ్చారు. నందినగర్ నివాసంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ని మర్యాదపూర్వకంగా కలిశారు బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు rs praveen kumar ఇంకా ఆ పార్టీ ప్రతినిధుల బృందం. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఈ భేటీ ప్రాధాన్యతను సంతరించుకుంది. బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తు ఉండే అవకాశం ఉన్నట్లు ఈ భేటీ ద్వారా తెలుస్తోంది. నాగర్ కర్నూలు నుండి rs praveen kumar పోటీ చేస్తున్న నేపథ్యంలో బీఆర్ఎస్ మద్దతు ప్రకటించే అవకాశం ఉన్నట్లు టాక్ నడుస్తోంది. 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం పాలైన rs praveen kumar social మీడియాలో ఎక్కడా కనిపించకపోయేసరికి ఆయన రాజకీయాల నుంచి తప్పుకుంటున్నారనే వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ వార్తలపై ఆయన ట్విట్టర్ వేదికగా స్పందించారు. తన రాజకీయ ప్రస్థానంపై వస్తున్న ఎలాంటి వదంతులు నమ్మొద్దని హితవు పలికారు. చివరి శ్వాస వరకు సామాజిక న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం దిశ వైపే తన ప్రయాణం కొనసాగుతోందంటూ ట్విట్టర్లో రాసుకొచ్చారు.
For more interesting updates, do like, share and subscribe to Volga News.